ఈ పథకం గురించి మీకు తెలుసా? మహిళలందరికీ కూడా ఇది ఒక శుభవార్త. మహిళలందరికీ కూడా ఒక మంచి పథకము. మహిళలందరికీ కూడా చాలా ఉపయోగపడేటటువంటి పథకం ఇది. ఈ పథకం వచ్చేసి కేంద్ర ప్రభుత్వం అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఈ పథకం యొక్క పేరు ఉజ్వల యోజన. అంటే మహిళలకు ఫ్రీగా గ్యాస్ సిలిండర్ ఎవరికైతే లేదో వాళ్ళకి గ్యాస్ సిలిండర్ ప్రొవైడ్ చేయడం కోసము ఈ పథకాన్ని అయితే సెంట్రల్ గవర్నమెంట్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇంకా ఈ పథకం యొక్క విధి విధానాలు అంటే ఈ పథకము ఎలా అప్లై చేసుకోవాలి, ఈ పథకానికి ఎవరు అర్హులు, ఈ పథకాన్ని అప్లై చేసిన తర్వాత ఎన్ని దినాల్లో మనకి వస్తుంది, ఈ పథకం గురించి పూర్తి డీటెయిల్స్ ఈరోజు మనమైతే ఈ వీడియోలో అయితే చూద్దాము. వీడియో చూసే ముందు ఈ వీడియో మీకు నచ్చింటే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్లో వచ్చేటటువంటి అన్ని వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే గవర్నమెంట్కు సంబంధించినటువంటి అన్ని స్కీముల వీడియోస్ నేను పెడతాను కాబట్టి మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టేటటువంటి స్కీముల వీడియోస్ మీకు అందరికీ కూడా అందుతాయి. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా మహిళలకు ఫ్రీగా గ్యాస్ సిలిండరు, స్టవ్ ఇవన్నీ కూడా సబ్సిడీ మీద ఇస్తారు. దీనిని మనం ఎలా అప్లై చేసుకోవాలంటే కొద్ది రోజుల క్రితమే వచ్చేసి కేంద్ర ప్రభుత్వము గ్యాస్ సిలిండర్ ఎవరైతే ఉపయోగిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఒక శుభవార్త అని చెప్పేసి ఈ పథకాన్ని అయితే తీసుకురావడం చెప్పింది. ఒక్కొక్క సిలిండర్పై 200 రూపాయలు సబ్సిడీ ఇస్తాము. అంటే ఇంతకు ముందు గ్యాస్ సిలిండర్ వాడుతూ ఉండే వాళ్ళకి 200 రూపాయలు, ఎవరైతే ఉజ్వల యోజన పథకం స్కీమ్ ఉంటారో వాళ్ళకి 200 రూపాయల కింద సబ్సిడీ ఇస్తామని అయితే చెప్పారు. కాకపోతే సిలిండర్ లేకుండా ఉండేవాళ్ళు, స్టవ్ వాడకుండా ఉండేవాళ్ళు, అలాంటి వాళ్ళ కోసం అయితే ఏం చేయడం అయితే జరిగింది, వాళ్ళ కోసమే ఉజ్వల స్కీమ్ అనేది ఒకటి తెచ్చింది. దీని ద్వారా వచ్చేసి ఉజ్వల స్కీమ్ ద్వారా 75 లక్షల కొత్త కనెక్షన్లు అయితే సెంట్రల్ గవర్నమెంట్ అయితే ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు ఈ సంవత్సరం. ఓకే, దానికి సంబంధించి కూడా మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసినారు కేంద్ర మంత్రులు కూడా. అయితే ఇంకా ఈ స్కీమ్ కింద మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఈ స్కీమ్ని ఎలా పొందాలి అని మనం ఫుల్ డీటెయిల్స్ చూసినట్లయితే ఈ స్కీమ్ కింద వచ్చేసి మనకి ఒక గ్యాస్ సిలిండరు, ఒక గ్యాస్ స్టవ్ ఇస్తారండి. ఇది అందరికీ కూడా వర్తించదు. ఇది కేవలం కొన్ని అర్హతలు ఉన్న మహిళలకు మాత్రమే ఈ pradhan Mantri Ujjwala Yojana పథకం అనేది వర్తిస్తుంది. అది 75 లక్షల కనెక్షన్లో మాత్రమే ఈ సంవత్సరం అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా రానున్న 3 ఏళ్లలో వచ్చేసి ఇంకా కొంతమందికి కొత్తగా గ్యాసు, స్టవ్, సిలిండరు ఇవ్వాలి అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ అయితే డిసైడ్ చేసింది. ఇంకా ఈ పథకాన్ని అమలు చేయడానికి ఒక్కొక్క కనెక్షన్కి కేంద్ర ప్రభుత్వానికి వచ్చేసి 2,200 రూపాయలు అవుతుంది. అంటే మొత్తము 1,650 కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ఖర్చు అవుతుంది. ఇంకా ఈ పథకాన్ని పొందాలి అనుకుంటే మహిళలు తప్పనిసరిగా వాళ్ళకి వైట్ రేషన్ కార్డు ఉండాలి. వాళ్ళు దారిద్ర్య రేఖకు దిగువన ఉండాలి, అంటే వాళ్ళు చాలా పేదరికంలో ఉండాలి, వైట్ రేషన్ కార్డు ఉండాలి. ఇలాంటి వాళ్ళందరూ కూడా దేశంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఇలాంటి వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా అర్హులే దీనికి. ఇంకా ఈ పథకానికి ఎప్పుడు ఆమోదం వచ్చింది, ఎప్పటి నుంచి ఈ పథకం కొనసాగుతుంది అంటే చాలామందికి ఈ పథకం ఉందని కూడా తెలియదు.
చాలా పేదవాళ్ళు ఉంటారు. వాళ్ళు అప్పో సొప్పో చేసి ఎత్తుకొని పోయేసి గ్యాస్ సిలిండరు ఇవన్నీ కొనుక్కొని వస్తూ ఉంటారు. సో ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళు ఉజ్వల యోజన పథకం కింద అప్లై చేసుకోండి. మీకు 2200 రూపాయలకే సబ్సిడీ మీద అయితే మీకు గ్యాస్ సిలిండర్ అయితే రావడం జరుగుతుంది. సో 2016 మే 1న ఉత్తరప్రదేశ్లో వచ్చేసి లక్షలాది కుటుంబాలకు గ్యాస్ అందించాలనే ఉద్దేశంతో మోదీ గారు అయితే ఒక పెద్ద మీటింగే పెట్టి అప్పట్లోనే ఈ స్కీమ్ని అయితే స్టార్ట్ చేయడం జరిగిందండి. సో మనకి ఇంకా ఈ స్కీమ్ గురించి ఇక్కడ ఎవరు చెప్పలేదు, ఎవరైనా చెప్తే మనకు అర్థమవుతుంది, ఎవరు చెప్పలేదు కాబట్టి నేను చెప్తున్నాను. సో ఇలాంటి స్కీములు ఉన్నాయి, ఇవన్నీ కూడా మన అందరి హక్కు. మనము ఈ స్కీములు పొందాలనేది మన అందరి హక్కు. ఇది మన కోసం గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి స్కీములు, ఇవి తెలియకుండా మనం వాడలేకపోతున్నాం అంతే. తెలుసుకోండి. తెలుసుకొని అంటే మన గ్రామాల్లో లెక్కేస్తే 90% అందరూ కూడా వైట్ రేషన్ కార్డులు ఉండేవాళ్ళు, దరిద్ర రేఖకు దిగువ ఉండేవాళ్ళు. వాళ్ళందరూ ఆల్రెడీ స్టవ్లు గ్యాసులు తీసుకొని ఉండొచ్చు. తీసుకోకుండా ఉండేవాళ్ళు ఎవరో ఇద్దరు ఉంటే వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా ఈ వీడియో. సో అలాంటి వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళు ఉజ్వల యోజన పథకం స్కీమ్ కింద అప్లై చేయమని చెప్పండి. 2200 రూపాయలు వాళ్ళకి సబ్సిడీ రూపంలో అయితే తగ్గుతుంది, తగ్గేది మన మంచికే కదా. ఇంకా గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో వెనుకబడిన వర్గాలకైతే దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న వారికి మాత్రమే అర్హులు అని చెప్పొచ్చు. వాళ్ళతో కలిసి కొత్తగా 75 లక్షల స్కీమ్దారులకు మొత్తం ఒక 10 కోట్ల రూపాయలు అయితే ఈ సంవత్సరానికి అయితే కేటాయించడం జరిగిందండి. ఇంకా అర్హతలు ఏం చూడాలంటే ఉజ్వల స్కీమ్ దరఖాస్తుదారుడు తప్పనిసరిగా మహిళ అయి ఉండాలి. అంటే వైట్ రేషన్ కార్డు కూడా మహిళ పేరు మీదే ఉండాలండి. ఇంట్లో యజమానురాలు స్థలంలో మహిళ ఉంటేనే ఆ స్కీమ్కి అర్హురాలు. ఇంకా ఆమె వయసు 18 సంవత్సరాలకు పైన ఉండొచ్చు, ఆ పైన ఎంత ఉండొచ్చండి. ఇంకా కుటుంబ వార్షిక ఆదాయం, సంవత్సరం ఆదాయం అంటే మనకి ఇన్కమ్ వచ్చేది ఒక సంవత్సరానికి 1 లక్ష లోపల ఉండాలి. దానికి ఇన్కమ్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ఇంట్లో గ్యాస్ కనెక్షను ఎవరు ఇంతకు ముందర పొంది ఉండకూడదు. అంటే మనం డబ్బులకి తీసుకు ఉండకూడదు, మనకి ఫ్రీగాను ఎప్పుడు వచ్చింటే అట్లాంటి వాళ్ళు మళ్ళీ అప్లై చేస్తే వాళ్ళు అనర్హులుగా పేర్కొంటారు, వాళ్ళకి ఇవ్వరండి. ఇంకా దరఖాస్తుదారుడు రేషన్ కార్డుతో సహా ఇంట్లో వారి ఆధార్ కార్డులు అందరూ కూడా అవసరం పడతాయి. బ్యాంక్ అకౌంట్ కూడా ఇవ్వాలి. ఎందుకంటే ఆల్రెడీ ఒకరి మీద నేను ఒక ఉజ్వల యోజన పథకం కాకుండా మామూలుగా ఒక గ్యాస్ సిలిండర్ తీసుకుంటాను, ఇంకా మా వైఫ్ అయ్యి ఉజ్వల యోజన పథకం కింద అప్లై చేస్తుంది, అది తెలియకుండా ఇచ్చేస్తారు కదా. అందుకే ఇంట్లో ఉండే వాళ్ళు అందరి ఆధార్ కార్డులు సబ్మిట్ చేసి వెరిఫై చేసిన తర్వాతే వాళ్ళు ఉజ్వల యోజన స్కీమ్కి వీళ్ళు అర్హులా కాదా అని చెప్పేసి ప్రకటించడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఫ్రీగా వచ్చే స్కీములకి చాలా ఇట్లా వెరిఫికేషన్లు పెట్టడం అయితే గవర్నమెంట్ చాలా ఎక్కువ అండి. సో మనం అందరూ కూడా ఏదైనా ఒకటి పొందాలనుకుంటే వెరిఫికేషన్ చేయించుకోవడమే మంచిది మనకి అది. ఇంకా pradhan Mantri ujjwala yojana పథకానికి అర్హులైన వారు ఏ విధంగా అంటే అధికారికంగా ఒక వెబ్సైట్ ఉంది దీనికి. ఆ వెబ్సైట్లో పోయేసి మనకి HP gas cylinder కావాలా, ఇండియన్ గ్యాస్ సిలిండర్ కావాలా, భారత్ గ్యాస్ సిలిండర్ కావాలా అని చెప్పేసి ఒక ఫారం ఓపెన్ అవుతుంది. ఆ ఫారంని ఆన్లైన్లోనే ఫిల్ చేయాల్సి ఉంటుంది. దాంట్లో అడిగే వివరాలన్నీ కూడా ఆన్లైన్లో ఫిల్ చేయండి. ఆ వివరాలు అంతా ఫిల్ చేసిన తర్వాత మనకి దగ్గరలో ఉన్నటువంటి గ్యాస్ ఏజెన్సీ ఏదైతే ఉందో ఆ ఏజెన్సీని మీరు సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళకి కావాల్సిన ration card, mobile number, photo ఇవన్నీ కూడా అప్లోడ్ చేసి సబ్మిట్ చేయండి. ఆ డాక్యుమెంట్లు అన్నీ సరిగా ఉంటే వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మీకు కనెక్షన్ వస్తుంది ఆటోమేటిక్గా. లేదనుకోండి ఆథరైజ్డ్ ఎల్పిజి డిస్ట్రిబ్యూటర్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కూడా పోయి అవుట్లెట్లో మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. సదరు డిస్ట్రిబ్యూటర్ ఎవరైతే ఉంటాడో ఆయన ఆయన ఆయిల్ మార్కెటింగ్ కంపెనీకి దరఖాస్తు చేస్తే కూడా అక్కడ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. సో అదంతా పని లేకుండా ఇప్పుడు చాలామంది ఫోన్లలో కూడా చేసుకోవచ్చు అండి. ఇంటర్నెట్ సౌకర్యం ఉంది, ఫోన్లలోనే మనం అప్లై చేసుకోవచ్చు. Pradhan Mantri ujjwala yojana స్కీమ్ వెబ్సైట్ కింద పోయేసి ఏ గ్యాస్ సిలిండర్ కావాలంటే ఆ గ్యాస్ సిలిండర్ అప్లై చేసి దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మీరు ఎంట్రీ చేసుకోవచ్చండి. ఇంకా ఈ ఉజ్వల యోజన పథకం కింద అయితే మొదటిసారిగా అయితే స్టవ్, ఒక గ్యాస్ సిలిండర్ ఫ్రీగా వస్తుంది. తర్వాత నుంచి వచ్చే గ్యాస్ సిలిండర్పై వచ్చేసి 200 రూపాయలు నెల నెల సబ్సిడీ ఇస్తారు. ప్రతి ఏటా సిలిండర్లపై 200 రూపాయలు సబ్సిడీ ఒక్కొక్క నెలకి. అంటే ఇట్లా నెల నెలకి 200 రూపాయలు తగ్గిస్తే మనకి 1100 రూపాయలు దాకా, సారీ 2400 రూపాయలు దాకా దగ్గర దగ్గరగా సబ్సిడీ వస్తుంది ఒక సంవత్సరానికి అని మనం చెప్పుకోవచ్చండి. ఈ విధంగా కానీ మనం తీసుకున్నట్లయితే.